విశ్వము, జగము ఈ రెండు పదాలు మనం తరచుగా వింటూ ఉంటాం సమానార్థకాలుగా. జగము, జగత్తు, ప్రపంచం, భూమి ఇవన్నీ పర్యాయ పదాలు. విశ్వంలో నక్షత్రాలు, గ్రహాలు అన్నీ ఉంటాయి. కొన్ని మిలియన్ సంవత్సరాల పూర్వం ఈ విశ్వం బిగ్ బ్యాంగ్ అంటే ఒక భారీ పేలుడు వల్ల ఏర్పడింది. అత్యధిక సాంద్రత, ఊహించలేనటువంటి గురుత్వాకర్షణ బలం కలిగిన ఒక బిందువు, సూక్ష్మ బిందువు, సింగులర్ డ్రాప్ అంటారు దాన్ని. మహావిస్ఫోటనం జరిగి నక్షత్రాలు, గ్రహాలు, నోవా, సూపర్నోవా, వాయువులు ఇవన్నీ ఏర్పడ్డాయి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి స్థలం స్పేస్ అంటాం, కాలం టైం, శక్తి ఎనర్జీ, పదార్థం మ్యాటర్ ఇవన్నీ అవసరమయ్యాయి వీటిని వివరించడానికి. ఈ పేలుడుకు కారణం పదార్థంలోని పార్టికల్ మరియు యాంటీ పార్టికల్ కలయిక వల్ల అఖండమైనటువంటి శక్తి విడుదలవుతుంది. విలయమైన లేదా నాశనమైనటువంటి పదార్థ పరిమాణం అత్యల్పమైనప్పటికీ అలివిగాని శక్తి బయటకు వస్తుంది. ఆ తర్వాత దానిలో నుండి వచ్చినటువంటి వేడి వాయువులు మిలియన్స్ మిలియన్ల సంవత్సరాల తర్వాత చల్లబడి గ్రహాలు, నక్షత్రాలు, సృష్టిలో మిగతావన్నీ ఏర్పడ్డాయి. జీవ పరిణామంలో మొదట తేలికైనటువంటి మూలకాలు, తర్వాత నీరు, అమోనియా, మీథేన్, కార్బన్ డయాక్సైడ్ వంటి పదార్థాలు కొన్ని బిలియన్ల సంవత్సరాల తర్వాత నీటిలో చక్కెరలు, డిఆక్సీ రైబోన్యూక్లిక్ యాసిడ్ డిఎన్ఏల ద్వారా కణం జీవం పురుడు పోసుకుంది. మానవుని మెదడులో నూట పది బిలియన్ల కణాలు వంద ట్రిలియన్ల నాడీ కళ కణాల ద్వారా అనుసంధానం చేయబడి ఉంటాయి. ఈ జీవ ఆవిర్భావం జరిగిన తర్వాత ఈ జీవ వైవిధ్యం వచ్చింది. పరిసరాలు, పరివర్తనలు, మార్పులు ఇవన్నీ. ఈ అత్యధిక సాంద్రత కలిగి ఊహాతీతమైనటువంటి గురుత్వాకర్షణ బలాన్ని కలిగి ఉన్నటువంటి మూల బిందువు లేదా సూక్ష్మ బిందువు లేదా సింగ్యులారిటీ ఎక్కడి నుంచి వచ్చింది? మరి విశ్వం ఏర్పడడానికి ఎలా కారణమైంది? విశ్వం ఏర్పడక ముందు శూన్యమే కదా. మరి మనం గెలాక్సీలు అంటే నక్షత్ర సమూహం, కృష్ణబిలం, పాలపుంత, వీటి గురించి మనకంటే ఎక్కువగా ఈ తరం పిల్లలు సిబిఎస్ఈ ప్యాటర్న్లో స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలు ఎక్కువ విషయాలు తెలిసే అవకాశం ఉంది. లేదా శాస్త్ర విజ్ఞానాన్ని ఆపోసన పట్టిన వాళ్ళు మనకు వివరాలు ఇస్తారు. ఇది సంక్లిష్టాతి సంక్లిష్టమైన ఫిజిక్స్ మనం పక్కకు పెడితే ఇప్పుడు అమ్మను గురించి ఒక కమ్మనైనటువంటి పాట చూద్దాం. భవానీ నా తల్లి, నా అమ్మ నిస్వార్థురాలు, ప్రాణాధికంగా ప్రేమించినటువంటి మహామనిషి. మీకు తెలుసు, తల్లి మాత్రమే సృష్టిని కొనసాగించగలుగుతుంది. అందుకే ఆమె మన ఇంటి గుండె చప్పుడు. అమ్మ మన మొట్టమొదటి స్నేహితురాలు, మనకు best friend, ever and forever, ever and ever, జీవితకాలం మిత్రురాలు. గర్భంలో ఉన్నటువంటి ఉన్నప్పుడు కూడా పిల్లలను అమితంగా ప్రేమించేది తల్లి. సునాయాసంగా తన ప్రాణాన్ని త్యజించేది అమ్మే. ఆమె అనితర సాధ్యమైనటువంటి త్యాగశీలి. చెప్పుకుంటుంటాం, ప్రియురాలు కోసం కొడుకు అమ్మ గుండెను కోసి తీసుకెళ్తున్నప్పుడు ఆ తల్లి గుండె కొడుకా జాగ్రత్త అంటుందట. అది తల్లి ప్రేమ. జగన్మాత అన్ని జగాలను రక్షిస్తుంది. సర్వ జగద్రక్షగా ఆ భవానీమాత భవానీ మాతను వేడుకునేటువంటి పాట నర్తనశాల చిత్రంలో అమ్మా అమ్మా జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితి అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ. నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి జయము నీయవే అమ్మా భవానీ, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. జగానికి లోకం, ప్రపంచం, భూమి, ప్రకృతి, విశ్వం అని కూడా అంటూ మనం ఫ్రీలాన్సర్గా ఎన్నో అర్థాలు చెప్పుకుంటాం.
పురాణాల్లో విరజ విరజ అన్నది నాకు చాలా ఇష్టమైనటువంటి నది. విశ్వాన్ని లీలా విభూతి, దివ్య విభూతి అని రెండు భాగాలుగా విడదీస్తుందట. జగానికి ఇంకో అర్థం భూమి మీద ఉన్న ప్రజా బాహుల్యం అంత. ఇక్కడ చిక్కు ఏమిటంటే జగము విశ్వము ఒకటే అనే ఆలోచన మనను గందరగోళంలో పడేస్తుంది. లీలామానుష రూపుడైన శ్రీ మహావిష్ణువు ఈ జగాన్ని ఆనందడోలికల్లో ముంచి అహర్నిశలు కాపాడుతూ ఉంటాడు. శ్రీరామరాజ్యం చిత్రంలో జగదానంద కారక చాలా చాలా అద్భుతమైనటువంటి పాట. శ్రేయా ఘోషల్ పాడిన తీరు ప్రాణం పెట్టి వినాలనిపిస్తుంది. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. ఈ సందర్భంగా యూట్యూబ్ వీక్షకులకు ఒక మనవి. నాకు ఆరాధ్య దైవమైన స్టీఫెన్ విలియం హాకింగ్ మన బిగ్ బ్యాంగ్ థియరీని సపోర్ట్ చేశాడు. మహా గొప్ప శాస్త్రవేత్త అయిన హాకింగ్ విశ్వం, కృష్ణబిలాలు, గెలాక్సీలు, పదార్థం, వ్యతిరేక పదార్థం గురించి చాలా లోతుగా థియరిటికల్గా పరిశోధన చేసిన మహామనిషి. నక్షత్రాలు, నోవా, సూపర్నోవా, దుమ్ము, ధూళి, వాయువులతో కూడిన మేఘాలు, కృష్ణబిలాలు, డార్క్ మ్యాటర్, వీటన్నిటినీ కలిపి మనం గెలాక్సీ అంటాం. ఇలాంటి గెలాక్సీలు ఎన్నెన్నో. హాకింగ్ శాస్త్రీయ దృక్పథం చెప్పేది ఏమిటంటే విశ్వంలో లెక్కలేనన్ని గెలాక్సీలు, అవి ఇప్పుడు ఒకదానికొకటి దూరం జరుగుతూ ఉన్నాయి.
అది ప్రళయానికి దారితీసే అవకాశాలు ఉన్నాయి. మ్యాటర్ యాంటీ మ్యాటర్ కలిస్తే కంట్రోల్, నియంత్రణ చేయలేనటువంటి శక్తి విడుదలవుతుంది. అంటే ఇక పదార్థం ఉండదు, విశ్వ వినాశనానికి దారితీస్తుంది. అది సృష్టి విలయం జరుగుతుంది, ఎవ్వరూ ఉండరని దాని భావం. కానీ పాపం ఇరవై సంవత్సరాల వయసులో హాకింగ్ ఒక ప్రాణాంతకమైన అరుదైన జబ్బు, అమియోట్రాపిక్ లాటరల్ స్క్లెరోసిస్, ఏఎల్ఎస్ అంటారు దాన్ని, అనే అరుదైన వ్యాధికి గురయ్యాడు. మెదడులోని మోటార్ న్యూరాన్లు అంటే నాడీ కణాలు డీజనరేట్ కావడం వల్ల మెదడు కండరాలకు పంపే మెసేజెస్, ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిలో జోక్యం చేసుకోవడం వల్ల కండరాలు క్షయానికి లోనవుతాయి, నియంత్రణలో ఉండవు. ఫలితంగా మనిషి పరమపదిస్తాడు. హాకింగ్ను డాక్టర్లు రెండు సంవత్సరాలు మాత్రమే నువ్వు బ్రతుకుతావని డైరెక్ట్గా చెప్పారు. కానీ మానవ సమాజ కళ్యాణం కోసం ఆయనకున్న పట్టుదల ఆయనను రెండు వేల పద్దెనిమిది వరకు బ్రతికేలా చేసింది. ఆయన అంటాడు, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఇప్పుడు మన ఇంజనీరింగ్ పిల్లలకు చాలా సుపరిచితం, మహాప్రళయాన్ని తొందరలో వచ్చేట్టుగా చేస్తుందట. స్త్రీకి శరీర నిర్మాణము, హార్మోన్లు, ఆ తర్వాత ఎలాగూ మనస్సు, హృదయం, ప్రేమించిన వ్యక్తుల కోసం తపన పడే మనస్తత్వం, అది ప్రకృతి ఇచ్చిన వరం మహిళా మనులకు. స్త్రీ పురుషుల పుట్టుకలో స్వభావంలో చాలా స్పష్టమైనటువంటి తేడాలు ఉంటాయి, మార్పులు ఉంటాయి. అవి సృష్టి ధర్మంగా ఉంటాయి. ఇల్లాలు ఇలవెల్పు, నో డౌట్. ఇంట్లో అందరి మన్ననలను, గౌరవాన్ని, ప్రేమను సంపాదించినటువంటి మహిళ. అందుకే ఆమెను అవమానిస్తే పుట్టగతులు ఉండవు. దీనికి కురుక్షేత్రమే ఒక ప్రబల తార్కాణం. ఆకలి ఆపద సమయంలో ఇల్లాలు తల్లి అవుతుంది.
ఇల్లాలు గృహానికి రక్షణ కవచం. దేవత చిత్రంలో పాట అదే విషయాన్ని తెలియజేస్తుంది. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో తోడు నీడగా, తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. కష్ట సుఖాలలో తోడు నీడగా, తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. మగువేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా. సేవలతో అత్తమామ సంతసించగా, పది మందిని ఆదరించు కల్పవల్లిగా. తనయుని వీరునిగా పెంచే తల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సత్యే గృహసీమనుగా చే దేవతగా సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
మేధావి, సున్నిత హృదయుడు, కవి పుంగవుడు, మాననీయ మానవీయ మహాలబ్ధ ప్రతిష్ఠుడు. ఇంకెవరు? మన సిరివెన్నెల సీతారామశాస్త్రి. ప్రతి పాట ఆయన రాసినవి మనకు ఒక పరీక్ష, ఒక పాఠం, ఒక గుణపాఠం కూడా. సమ్టైమ్స్ వేదాంత ధోరణిలో రచించిన ఒక పాట చక్రం చిత్రంలో చాలా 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 గొప్పగా ఉంటుంది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నావే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కవినై కవితనై భార్యనై భర్తనై, కవినై కవితనై భార్యనై భర్తనై, మల్లెల దారిలో మంచు ఎడారిలో, మల్లెల దారిలో మంచు ఎడారిలో, పన్నీటి జయగీతాల కన్నీటి జలపాతాల, నాతో నేను అనుగమిస్తూ, నాతో నేనే రమిస్తూ, ఒంటరినై అనవరతం ఉంటున్నాను నిరంతరం. కలల్ని కథల్ని మాటల్ని పాటల్ని రంగుల్ని రంగవల్లుల్ని కావ్యకన్యల్ని ఆడపిల్లల్ని, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. ఈ కంటిని నేనై కంటను మంటను నేనై, మింటికి కంటిని నేనై కంటను మంటను నేనై, మంటల మాటున వెన్నెల నేనై వెన్నెల పూతల మంటను నేనై, రవినై శశినై దివమై నిశినై, నాతో నేను సహగమిస్తూ నాతో నేనే రమిస్తూ, ఒంటరినై ప్రతి నిమిషం కంటున్నాను నిరంతరం. కిరణాల్ని కిరణాల హరిణాల్ని హరిణాల చరణాల్ని చరణాల చలనాన కనరాని గమ్యాల కాలాన్ని ఇంద్రజాలాన్ని. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.